అందరికీ ఇచ్చేవారు అనమాట అండి. ఇదే కాక ఈ సొసైటీ అనేది 50 సంవత్సరాలు బట్టి నడుస్తుంది. అందులో ఉన్న వర్కర్స్ అదే పాలకవర్గం కూడా మా మిల్ మేనేజ్మెంట్, మిల్లో వర్క్ చేసే కార్మికులు అందరూ కూడా వీళ్ళందరినీ నమ్మి మేము అందరం కూడా ఆ సొసైటీలో డబ్బులు వేయడం జరిగింది. కానీ ప్రతి నెల బాగా 50 సంవత్సరాలు బట్టి నడుతున్న సొసైటీ మీద నమ్ముకొని బయట మాకు వచ్చే రిటైర్మెంట్ వచ్చే డబ్బు కూడా మాకు 1000 నుంచి 2500 దాకా ఎక్కువ కంటే ఎక్కువ రాదు మాకు పెన్షన్లు. అలాగా మేము అందరం కూడా ఇంత సర్వీస్ చేసి కూడా మా కష్టార్జితం అంతా కూడా ఈ సొసైటీలో వేయడం జరిగింది. ఈ నవంబర్ 2023 నుంచి కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు ఏం చేశారంటే మాకు వడ్డీ కానీ అసలు కానీ వేయడం ఆపేశారు. ఏమని అడిగితే మేనేజ్మెంట్ ఆపేసింది కాబట్టి మేము కటింగ్ ఆపేసింది కాబట్టి మేము వడ్డీలు ఇవ్వలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకని మేనేజ్మెంట్ కూడా వెళ్ళి అడిగాం. అడిగితే మేనేజ్మెంట్ ఏముందంటే ఈ సొసైటీలో ఫ్రాడ్ జరిగినట్టుగా మాకు తెలిసింది, మీరు వేసుకున్న 4 కోట్ల 4 కోట్ల 28 లక్షల్లో 2 కోట్ల దాకా వీళ్ళు వాడుకున్నట్టుగా మాకు తెలిసింది. దాని తాలూకు రిపోర్ట్స్ కానీ ఆడిట్ రిపోర్ట్స్ అవన్నీ కూడా పుస్తకాలు అన్నీ కూడా తెచ్చి మాకు సబ్మిట్ చేయమన్నా సరే కూడా వాళ్ళు సబ్మిట్ చేయకపోవడం వల్ల కారణం వల్ల మేము కటింగ్ ఆపేసామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. అలాగే వీళ్ళు డైరెక్టర్లను కూడా అడిగితే మేమేం చేస్తాం, కటింగ్ ఆపేసింది కాబట్టి మేమేం చేస్తాం అని చెప్పేసి వీళ్ళు మటుకు వీళ్ళు మేనేజ్మెంట్ మటుకు మేనేజ్మెంట్ అలా చెప్పడం జరిగింది అనమాట. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మేము అందరం కూడా అప్పుడున్న వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉన్నప్పుడు మన భరత్ గారిని కలిసి అందరం కలిసి ఈ విషయాన్ని ఆయనకు చెప్పాం వివరంగానే. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారిని కలవడం జరిగింది. కలిసి మాకు జరిగిన అన్యాయం అంతా కూడా ఆయన చెప్పడం జరిగింది. కలెక్టర్ అలాగే మేడం కలెక్టర్ గారు మేడం అప్పుడున్న ప్రశాంతి మేడం కలెక్టర్ గారు ఉంటే ఆవిడ కూడా ఈ విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు కూడా వాళ్ళ సాయశక్తులు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేశారు. చేసినా కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. అలాగే 2.5 సంవత్సరాలు బట్టి మేము కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాం తప్ప మాకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు. కాబట్టి ఈ విషయం మీరు అందరూ కూడా అందరికీ గవర్నమెంట్కి అలాగే మేనేజ్మెంట్ కూడా తెలియపరిచి మాకు అందరికీ న్యాయం చేసి మా డబ్బులు మాకు ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే నెక్స్ట్ ఏంటంటే ఈ పాలకవర్గం ఏదైతే ఉందో, ఈ పాలకవర్గం ఎవరైతే ఉందో వాళ్ళు కూడా మిల్లులోనే పనిచేస్తున్నారు. వాళ్ళు మాకు తెలిసింది ఏంటంటే వాళ్ళు వాడేసుకున్న డబ్బులు హ్యాపీగా తిరుగుతున్నారు, బయట దర్జాగా తిరుగుతున్నారు. ఆడ మీద మేము మా ప్రశాంతి మేడం కలెక్టర్ గారు ఉన్నప్పుడు వాళ్ళ మీద కేసు కూడా పెట్టారు. కేసు పెడితే ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయింది. దీని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కానీ 3 టౌన్ పోలీస్ స్టేషన్ లో ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు. వాళ్ళు తీసుకోకపోవడం వల్ల ఇంకా వాళ్ళకి కొమ్ములు వచ్చేసి ఇష్టసారంగా వాళ్ళు మేమైనా అడిగినా కూడా మాకు సరైన సమాధానం కూడా ఎవరికి చెప్పడం జరుగుతలేదు. కాబట్టి మీరు ఇది అందరూ కూడా ఇది మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా కొంచెం ఇది అందరి దృష్టిలో తీసుకెళ్లి మాకు న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం అందరి తరపున. నేను నమస్తే. డైరెక్టర్లు
డైరెక్టర్ పేరు
డైరెక్టర్లు వచ్చి కృష్ణారావు, గుమ్మడి కృష్ణారావు, నెక్స్ట్
సాజిద్,
సాజిద్, next Singh,
సాజిద్ Singh.
RK Singh, SK Singh ఏదో ఉంది, ఎస్కే సింగ్, ఎస్కే సింగ్ అండి. రాస్తాను.
మేము
అలా ఉంచండి, అది అలా ఉంచండి, ఇది ఇలా పెడతాం.
ఇప్పుడు మేనేజ్మెంట్ ని రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నామండి మేము. మేనేజ్మెంట్ ఏమో మాకు సంబంధం లేదు, మేము కటింగ్ ఆపేస్తాం, మేము కట్ చేయమంటుంది. మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మీట్ అయ్యాం, ఎమ్మెల్యే గారి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, వాళ్ళేమో డిసిఓ దగ్గరికి పంపుతున్నారు. డిసిఓ దగ్గరికి వెళ్తుంటేనేమో అవుతుందండి పని, అవుతుంది అవుతుంది అని చెప్పి అలా కాలయాపన చేద్దాం. 2 సంవత్సరాల నుంచి జరుగుతుందండి ఇది. కానీ మాకు న్యాయం చేయట్లేదండి వీళ్ళు. ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నా అవుతుంది అవుతుంది అంటున్నారు తప్ప పని మాత్రం ముందుకు వెళ్తలేదండి. ఇది వరకు మిల్లు ఏదన్నా ఫ్లాట్ జరిగితే మేనేజ్మెంట్ చర్య తీసుకుని వాళ్ళ ఉద్యోగంలోంచి కూడా తీసేసిందండి అది. కానీ వీళ్ళని ఎందుకు మేనేజ్మెంట్ వాళ్ళు సమర్థిస్తుందో తెలియట్లేదండి. అది అవినీతి జరిగినప్పుడు వాళ్ళు ఎందుకు సమర్థిస్తున్నారో తెలియట్లేదు. దీని మీద ఏమో కోర్టులో కేసులు వేయటం, ఏదో విధంగా ప్రొలాంగ్ చేయటం, ఇలాగ 2 సంవత్సరాల నుంచి మమ్మల్ని నానా యాతన తిప్పుతున్నారండి మమ్మల్ని. మేమేమో ఒక్కోళ్ళు 70 సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు అండి. మాకు వచ్చినటువంటి పెన్షన్ కూడా 2800 వస్తుందండి గవర్నమెంట్ పిఎఫ్ పెన్షన్. ఆ 2800 తోటి మేము బతకలేక ఏదో మా సంస్థ కాదు ఇది, మమ్మల్ని ఉద్ధరించే సంస్థ 40 సంవత్సరాల పైనుంచే ఉంది కదా అని ఈ సంస్థలోని మేము డిపాజిట్, మాకు వచ్చినటువంటి పిఎఫ్ గ్రాడ్యుయేటీ కూడా ఈ సంస్థలో డిపాజిట్ చేసుకున్నామండి ఆశపడి. దాని గురించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే దీన్ని ఏదో ఒక స్కామ్ కింద చిత్రీకరించి డబ్బులన్నీ వీళ్ళు వాడేసి ఏం చేశారో తెలియదు. మాకు ఇంట్రెస్ట్ ఇవ్వట్లేదు, అసలు కూడా ఇవ్వట్లేదండి. మేనేజ్మెంట్కి గవర్నమెంట్కి ఎన్నోసార్లు మొదలుపెట్టుకున్నాం, అయినా సరే ఫలితం లేక ఫలితం ఉండలేదండి. అంచేత మా మీద దయించి మా వయసుని దృష్టిలో పెట్టుకుని మాకేమో బీపీలు షుగర్లు రోగాలండి అన్నీ, ఇంచేతండి అనారోగ్యాలతో బాధపడుతున్నామండి మేము. మాకు న్యాయం చెయ్యాలని చెప్పి మీ ముఖంగా గవర్నమెంట్ని ప్రార్థిస్తున్నామండి.
కలిసారా?
కలిసామండి.
కలిసారా?
అదే అదే.
రికార్డులు పోయినాయి అని చెప్తున్నారు.
మేనేజ్మెంట్ మేము ఎప్పుడైతే ఈ సొసైటీ గొడవ జరిగిన తర్వాత మేము గవర్నమెంట్కి డిసిఓ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టామండి. డిసిఓ ఏం చేశాడంటే ఒక పిఎస్సిని వేసారండి. ఆ పిఎస్సి ఏం చేశాడంటే రికార్డు పట్టుకెళ్ళి ఎక్కడ పడిపోయినాయని చెప్పి అతను పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడండి. అతను ఇదంతా కూడా ఏం జరుగుతుందో తెలియట్లేదండి. ఎవరు కూడా ముందుకు వచ్చి యాక్షన్ తీసుకోవట్లేదు దీని మీద. మీ ఆర్థిక పరిస్థితి మా పరిస్థితి కొంచెం గమనించి మీరు, మీ అంతా అనారోగ్యాలతో బాధపడుతున్నామండి. మా వయసు కూడా పెరిగిపోయింది, 70 సంవత్సరాలు వచ్చింది. మందులు లేకపోతే బతకలేకపోతున్నాం. అటువంటిప్పుడు మాకు న్యాయం చేయాలి కదండి, చేయలేకపోతున్నాం. న్యాయం ఎందుకు చేయట్లేదు? మేనేజ్మెంట్ అడుగుతుంటే మాకు సంబంధం లేదంటే మేనేజ్మెంట్ మొండిగేస్తుంది. ఎలాగ ఎవరితో చెప్పుకోవాలి మేము, మా బాధ ఎవరికి విన్నవించుకోవాలో తెలియట్లేదండి. అందుచేత మీ ముఖంగా అన్నా సరే గవర్నమెంట్ దృష్టికి వెళ్తుందని ఇదిగోండి.
ఉమాశంకర్, ఉమామహేశ్వరరావు, ఉమామహేశ్వరరావు
గట్టిగా సార్, గట్టిగా. అయ్యా అవునండి, అవును. మీకు ఇది మీ ఇన్స్ట్రుమెంట్ ఇది మీది.
పడిపోయింది అంటున్నారు కదా రికార్డు, మాట్లాడండి. రికార్డు పడిపోయింది అంటున్నారు. అది
సభ్యులైతే 400 మంది దాకా ఉంటారండి, 500 మంది, 400-500 మంది ఉంటారండి. సరే, రెండు ముక్కలు సార్. ఇంట్రడక్షన్ ఏమవుతుంది కదండి, ఇంట్రడక్షన్ ఏమవుతుందండి? ఇంకా మొదట అసలు సొసైటీ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని ఏమక్కర్లేదండి. అదే ఓకే ఓకే సార్, ఈ పత్రికా మిత్రులందరికీ నా నమస్కారం అండి. విషయం ఏంటంటేనండి, మేమందరం కూడా ఏపీపీఎం రిటైర్డ్ ఎంప్లాయీస్ అండి. మాకు ఒక పెద్ద సొసైటీ ఉందండి, అది మల్టీపర్పస్ కోఆపరేటివ్ సొసైటీ. ఆ సొసైటీ 40 సంవత్సరాల నుంచి నిర్విరామంగా పనిచేస్తుంది. అందులో వర్కర్స్కి కావాల్సినటువంటి లోన్స్ ఇవ్వడం, అలాగే డబ్బులు దాచుకోవాలనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇవ్వడం 12% చెప్పి ఈ ప్రక్రియ 40 సంవత్సరాల నుంచి చాలా బాగా జరుగుతుందండి. గత 3 సంవత్సరాల నుంచి వచ్చినటువంటి కొత్త బాడీ ఏదైతే ఉందో ఆ డైరెక్టర్స్ వాళ్ళని మేమే ఎన్నుకుంటాం. ఆ నెంబర్స్ వాళ్ళ యొక్క విపరీత బుద్ధి వల్ల దాంట్లో ఫ్రాడ్ జరిగి మాకు ఇవ్వాల్సినటువంటి చెల్లింపులు చెల్లించవలసిన చెల్లింపులు చెల్లించట్లేదండి. దేని మీద మేము కోఆపరేటివ్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఎంక్వైరీ పెడితే వీళ్ళ మొత్తం రికార్డ్ అంతా కూడా దాచేసి పోయిందని పత్రికాముఖంగా ఒక కంప్లైంట్ ఇచ్చారు, ఒక ప్రకటన ఇచ్చారండి. ప్రకటన ఇచ్చి వాళ్ళు పక్కకు తప్పుకుని ఎటువంటి ఈ సొసైటీ డిపార్ట్మెంట్ యొక్క చర్యలకి ప్రతిస్పందించకుండా కోర్టు ద్వారా అడ్డంకులు సృష్టించి మాకు ముందుకెళ్లకుండా బంధాలు వేస్తున్నారండి. పోనీ మేనేజ్మెంట్ ఏమైనా సహకరిస్తుందంటే అది లేదండి. ఇంతకుముందు చిన్న చిన్న పొరపాట్లు చేసిన వాళ్ళే మేనేజ్మెంట్ డిస్మిస్ చేసేది. ఇంత పెద్ద పొరపాటు చేసిన వాళ్ళని ఎటువంటి చర్య తీసుకోవట్లేదు వీళ్ళ మీద. ఏంటిదంటే మాకు మా పరిధిలో లేదని చెప్తుంది. మరి ఇంతకుముందు ఏదో బ్యాంకులో రాంగ్ పే స్లిప్ సబ్మిట్ చేశారని చెప్పి వాళ్ళని తీసేయడం జరిగిందండి. వీళ్ళు ఇంత కంపెనీకి సంబంధించి ఈ మేనేజ్మెంట్ మాకు సంబంధం లేదు అన్నటువంటి మేనేజ్మెంట్, ఈ మేనేజ్మెంట్ ఇంతకాలం ఎలా రికవరీ చేసింది? లోన్స్ రికవరీ చేసి సొసైటీ అకౌంట్లో వేస్తే సొసైటీ రీపేమెంట్ చేసేది. ఈ ప్రక్రియ సడన్ గా మేనేజ్మెంట్ ఆపేయడం వల్ల మాకు ఈ ప్రాబ్లం వచ్చిందండి. మేనేజ్మెంట్ దానికి కారణం ఏం చెప్తుందండి? సొసైటీలో ఫ్రాడ్ చేయడం వల్ల మేము ఆపేసామంటుంది. ఇందులో ఏది ముందు ఏది వెనక అనే విషయం మీద ఏమీ తేల్చకుండా మమ్మల్ని ఇలాగ ఇబ్బంది పెడుతున్నారండి. గవర్నమెంట్ కలెక్టర్ మేడం గారు కూడా చాలా బాగా మాకు సపోర్ట్ చేశారు. ఆవిడ కూడా చాలా అన్ని రకాలుగాను పోలీస్ డిపార్ట్మెంట్ యాక్టివేట్ చేశారు. ఈ వ్యవహారం అంతా కూడా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి ద్వారా జరిగిందండి. మాకు అది జరుగుతుంది, కానీ మాకు డిలే అయిపోతుందండి. మా అందరికీ కూడా మినిమం 65 to 70 years old అండి. అందరికీ బీపీ, షుగర్ అన్నీ ఉన్నాయి. మేము చాలా మినిమం పెన్షన్ తోటి, ఈపీఎఫ్ పెన్షన్ తోటి బతుకుతున్నటువంటి జీవులు. కాబట్టి మాకు సత్వరం ఈ యొక్క పరిష్కారం, ఈ వ్యవహారంలో పరిష్కారం దొరికేటట్టు ప్రభుత్వం వైపుకి ప్రజల వైపుకి మీరు మీ ముఖంగా తీసుకువెళ్తారని మేము ఆశిస్తున్నామండి.
మీకు ఎంత రావాల్సిందండి?
ఎవరికి? నాకు ఒక్కడికండి, అందరికీనైతే దగ్గర దగ్గర 2 కోట్ల 4.5 కోట్లు ఉందండి.
అందరూ. లేదు,
అందులో ఫ్రాడ్ 2 కోట్ల వరకు జరిగి ఉంటుందండి. నా ఒక్కరికి నాకు 2 లక్షలు రావాలండి.
నాది 10 లక్షలు అండి.
నాకు తొమ్మిదండి.
నాది 8 లక్షలు.
ఇక్కడ ఉన్న వాళ్ళు తక్కువ, నాదేనండి 2 లక్షలు.
ఈయన కూతురు పెళ్లి గురించి
10 లక్షలు అండి.
10 లక్షలు కూతురు పెళ్లి గురించి అని చెప్పి తీసుకున్నారు.
15, 20 ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు.
15, 20 ఉన్నారు.
బాధితులు 120 అండి.
120 మంది అందరూ
అందరూ
ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు అండి ఎక్కువ.
ఏదండి?
కట్టాలంటే
ఏజ్ బార్ అయిపోయిన వాళ్ళు ఎక్కువ.